పరిస్థితుల్లో ఇక్కడ సీటు రాదు. పోటీ చేసేది వడ్డీ రఘురామ్ గారే. మీ అందరూ అది నమ్మి బయటికి రాని అని చెప్పేసి మీ అందరికీ మనం చేసుకున్నాం. అంతేకాదు, మీరు ఇంకోటి అనుమానం తీసేయండి. ముందు ఫస్ట్ లో కొంతమంది నాయకులు ఏం చేస్తున్నారంటే అతను వచ్చినా ఇతను వచ్చినా మనకెందుకు అటు వెళ్ళొద్దు ఇటు కాదు. ఎవరైతే ముందు వస్తాడో ఆడే మగోడు, ఆడే వైఎస్ఆర్సీపీ కార్యకర్త. పార్టీ బతకాలంటే ఆడి వల్లే బతుకుద్ది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎదురుకొచ్చి పార్టీని బతికించండి. ఈ రోజు ఎంతో మంది ఎంపీటీసీలు లలిత్ కుమార్ గారు కానీ, మరి జడ్పీటీసీ గారు మన పెంటపాడు మన జడ్పీటీసీ గారు కానీ, అలాగే మార సుబ్బారావు కానీ, అలాగే మన శ్రీను కానీ, వీళ్ళందరూ నాశనం అయిపోయారు పార్టీకి కష్టపడి. మరి అటువంటి బాధలు తీరాలన్నా ఇంకోటి, ఒక మనిషి ఎవడన్నా వెళ్తే ప్రేమగా పలకరించారు, ఒకటి చేయొద్దని కొట్టు సత్యనారాయణ పలకరించారేమో మిమ్మల్ని. వడ్డీ రఘురామ్ గారు వ్యక్తి నేను చూసా, ఇంటికి వెళ్తే కుర్చీ లేచి గేటు దాకా వచ్చి మిమ్మల్ని పంపేయలేదో మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి దగ్గర పనిచేద్దామా, ఇటువంటి వాడి దగ్గర పనిచేద్దామా? అసలు మనిషిలా గుర్తించడం, మనిషిలా చూడడం. అటువంటి వ్యక్తి ఉంటే కనుక మీరు జన్మలో మనం పార్టీ కాదు, మన ఆత్మసాక్షిని కూడా మనం మోసం చేసుకున్నట్టే. అటువంటి వ్యక్తితో కూడా మీరు ప్రయాణం చేయడానికి ఇష్టపడరు మాకు తెలుసు. కానీ ఎదగరండి, ప్రతి ఒక్కరు ఎదగరండి. రేపొద్దున్న ఎలక్షన్లో మన వడ్డీ రఘురామన్న పోటీ చేయడం ఖాయం. మరి వడ్డీ రఘురామ గారి గురించి మీ అందరూ ఒక సైనికుల్లో పనిచేస్తారని, ఎందుకంటే మరి నేను ఎక్కువ చెప్పలేక చేయించిన చేతిలో నమస్తే.
గారు చెప్పిన దానికి నేను సాక్ష్యం. ఆ రోజున ఎవరికో 1,00,000 రూపాయలు ఇస్తే అక్కడ జరిగిన నష్టం మన ఎలక్షన్కే ఇబ్బంది లేకుండా నడుస్తుందని చెప్పి అక్కడ మా ఆ ఊరు బంగారుగూడెం గ్రామం వెళ్ళినప్పుడు మేము అందరం చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో మరి ఆయన కూడా అక్కడే 10 మందిలో చెప్పడం జరిగింది వెంకటేశ్వర రెడ్డి గారిని గారు కూర్చున్నప్పుడు. మరి తర్వాత ఒక 2 రోజుల తర్వాత వెంకటేశ్వర రెడ్డి గారు, శ్రీను వచ్చారు మన మాజీ ఎమ్మెల్యే గారి దగ్గరికి. ఆ రోజు నేను ఉన్నాను, నేను మన కొమ్ముగూడెం వెలిశెట్టి నరేంద్ర గారు కూడా ఉన్నారు. ఉన్నప్పుడు ఏదో వేరే 2 పనులు అడిగాడు, ఆ పనులు సరే చూద్దాం అన్నాడు. అన్న తర్వాత మరి మీరు ఏదో మొన్న ప్రామిస్ చేశారు కదా, 1 లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు కదా, మరి ఆవిడ అడుగుతున్నారు అని చెప్పి అనటం జరిగింది శ్రీను. అన్నప్పుడు అటు ఇటు చూసి నరేంద్ర గారు ఎదురుకుండా కూర్చున్నాడు. నరేంద్ర గారు అన్నాడు, నరేంద్ర 1 లక్ష రూపాయలు మీరు సర్దుబాటు చెయ్యి, నేను తర్వాత నీకు ఏదన్నా నేను అడ్జస్ట్మెంట్ చేస్తానని చెప్పి నరేంద్రకి చెప్పడం జరిగింది. నరేంద్ర గారు ఒక 2 రోజుల తర్వాత శ్రీను గారికి వెంకటేశ్వర రెడ్డి గారికి మరి వీళ్ళిద్దరు ఎవరికి అందజేశారో ఆ వ్యక్తికి ఇమ్మని చెప్పి ఈయనకు అందజేశారు. అంటే శ్రీను గారికి సంబంధం లేదు, బంగారగూడెం సర్పంచ్ గారికి సంబంధం లేదు. నిజంగా ఆయన చూస్తే నాకు చాలా జాలేసింది. అతను భార్య పొలం అమ్మేసి 50 లక్షల రూపాయలకి పొలం అమ్మేసి ఇతను ఎలక్షన్లో నిలబడి అప్పులు అయిపోయి అతను చాలా ఇబ్బందులు ఉంటే నేను రాను, మీకు నమస్కారం, నాకు పార్టీ వద్దు, రాజకీయం వద్దు అని చెప్పి ఇంట్లో కూర్చుని మనోవేదంతో ఉంటే ఆ ఎలక్షన్లో పని మీరు లేకపోతే మరి ఎవరో ఉండరో, ఎలక్షన్ ఇబ్బంది అవుద్దని చెప్పి మేమందరం ఆయన బయట తీసుకొచ్చి ఆ ఎలక్షన్లో పని చేయిస్తే ఇవాళ ఆయన 1,00,000 రూపాయల కోసం నోటీస్ పంపించారు. ఆ 1,00,000 రూపాయల కోసం నోటీస్ పంపించడానికి కారణం ఏంటంటే ఆ నోటు ఏమి నీ రాయలా, నోటు కట్ట ఈయనేం రాయలేదు. ఎవరో ఎక్సో వైయో ఎవరి దగ్గర ఈయన అప్పు తెచ్చుకుంటే ఆ నోటు ఆయన దగ్గర ఉంటే ఆ నరేంద్ర అన్న వ్యక్తి వెళ్ళి ఆ XY దగ్గరికి వెళ్ళి ఆ నోటు తీసుకుని ఇతని పేరు మీద ఇప్పుడు దావా నోటీస్ పంపించాడు. ఎంత అన్యాయమో చూడండి. ఈ నాయకుల దగ్గర మనం పనిచేయాలా? ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎక్కడ ఉండదా? ఒక సర్పంచ్ ఆయన 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. అక్కడ అతని భార్య కట్నం ఇస్తే పొలం అమ్మేసుకున్నాడు. ఇవాళ ఏం చేస్తాడు? ఆత్మహత్య చేసుకుంటే రెడీగా ఉన్నాడు. చూడండి, నోటీస్ పంపించాడు. ఆయన అప్పున్నాడా ఎవరికైనా? అతను రాజకీయం కోసం, అతను ఎలక్షన్లో పనిచేయడం కోసం ఆ 1,00,000 రూపాయలు ఒక వ్యక్తికి ఇప్పిస్తే మధ్యవర్తిగా ఉన్నందుకు ఆ నోటు కొని ఆ నోటు వేళ దావా చేశాడంటే ఇటువంటి దుర్మార్గమైనటువంటి నాయకుల దగ్గర మనం పనిచేయాలా? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఇవాళ సీన్ అవుద్ది, రేపొద్దున నేను, మీరు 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 అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇదే పరిస్థితి. ఇంకొక మన ఇంకో పెంటపాడు ఆయన మన జడ్పీటీసీ గారు, ఆవిడది ఇదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టాం, అయినా సరే ఇంకా న్యాయం జరగలేదు. అలాగే మన పొల్లగూడెం సుబ్బారావు గారు, ఆయన ఇదే పరిస్థితి. ఏంటి దుర్మార్గం? ఏంటి ఈ దుర్మార్గం? ఎంతవరకును ఎంతగానో బానిసలాగా మనం బతుకుతాం. ఈ బానిస బతుకులు ఎన్నాళ్ళ, ఎన్ని రోజులు ఈ బానిస బతుకులు? మరి మీ అందరం నిర్ణయం మేరకే మనందరం కూడా నడుచుకుందాం. పార్టీలో గౌరవం ఉంటే పార్టీ పనిచేద్దాం, లేకపోతే మనందరం ఏంటి అనేది దాని గురించి నిర్ణయం తీసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క అన్యాయాన్ని మాత్రం మీ అందరూ కూడా మరి ఏం చేస్తారో ఈ యొక్క సభ ఉద్దేశం మీ సభకు దృష్టికి తీసుకొస్తాను. మీ అందరి నిర్ణయం మేరకే మరి సీను గారికి అండగా ఉందామా, లేకపోతే సీను గారిని మనం వదిలేద్దాం? మళ్ళీ ఒకరు రేపు పొద్దున మనకందరికీ ఎవరికైనా జరగవచ్చు. సీను గారికి అండగా ఉందాం మనందరం, లేకపోతే సీను గారిని వదిలేద్దామా? అండగా ఉందామా? అందరూ కలిసికట్టుగా ఉందామా? అన్యాయాన్ని ఎదిరిద్దాం.
శ్రీను సార్ మీటింగ్ పెడుతున్నారు, 10 మందిని తీసుకురా అని చెప్పి ఫోన్ చేస్తారు. 10 మంది మనం తీసుకెళ్తున్నాం అండి. తీసుకెళ్ళినప్పుడు వీళ్ళకి ఏం చేస్తున్నారు, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ మా ఫ్రెండ్ మా వెనకాల తిరిగే కుర్రోడు బండి ఆపితే దిక్కు ముక్కు లేదు. అన్న బండి ఆపాడన్నా ఫోన్ చేస్తే నాకు ఎవడో ఎవడో నేను ఎవరో అన్న టైప్లో ఉంటుంది. అక్కడంటే పోలీస్కి నాకు కమ్యూనికేషన్ ఉండడం వల్ల దాన్ని ఫోన్ చేస్తే బండి ఇచ్చేసేవారు. అంటే వాళ్ళకి మాకు కమ్యూనికేషన్ ఉంది కాబట్టి మినిస్టర్ గారికి మాకు కమ్యూనికేషన్ లేనట్టు ఉంది మా పరిస్థితి. ఎందుకంటే ఆయన మనుషులు అని అసలు ఎవరికీ తెలియదు, డిపార్ట్మెంట్ తెలియనట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ మనం ఎవరు తెలియదు, కొట్టు సత్యనారాయణ గారు మనుషులు కాదు మనం. ఆయన ఏంటంటే కొట్టు సత్యనారాయణ గారు ఏంటంటే మొత్తం అంతా కూడా నా చేతుల మీద వెళ్ళాలి అని అనుకుంటారు ఆయన. కానీ ఏంటంటే మనం ఏంటి, మన గౌరవం పోతుంది, మన గౌరవం కాపాడుకోవాలి. ప్రజల్లో ఇప్పుడు వార్డులో ఎవరు వస్తారు, ఒక వ్యక్తి శ్రీను గారు సార్ దగ్గర ఉంటున్నారు కదా, ఏదో చిన్న పని చేయించుకుందాం, ఆయన మాట చెప్తే అయిపోద్ది అని చెప్పి మన దగ్గరకు వచ్చేస్తే మనమేమో గొప్పని వెళ్తామండి. వెళ్ళినప్పుడు ఆయన పని చేసాడు అనుకోండి, అవతల వ్యక్తికి గౌరవం అండి, మనకు కాదండి, అవతల వ్యక్తి మనకు గౌరవిస్తాడు, ఆయనకి గౌరవం అండి, ఆయనకి గౌరవం, మనకి గౌరవం. ఆయన మన సంతోషపడతాడు, ఎంతో సంతోషపడి వెళ్తాడు. పని చేసి పెడితే, నా కూడా ఉన్న కుర్రోడికి పని చెప్తే ఎంతో సంతోషంగా వెళ్తాడు ఆ కుర్రోడు. అలాగే మనం కలుపుకుంటూ వెళ్ళిపోయే మనస్తత్వం ఆయనకి లేదండి. కానీ అలా కలుపుకు వెళ్ళిపోయే మనస్తత్వం వడ్డే రఘురామ్ గారికే ఉందండి. ఆయనే మనకు కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. మాకు వడ్డే రఘురాము గారు నాయకత్వం మాకు కావాలి. అలాంటి ఆయనే మేము ఇక్కడ నిలబెట్టుకుని మేము ఆయన కూడా మేము నడుస్తామని చెప్పి తెలుసుకుంటున్నాం. వడ్డే రఘురామ నాయకత్వం, వడ్డే రఘురామ నాయకత్వం.
ఒకటే జయం. ఇందా మా మిత్రుడు అడ్డాల గోపీకృష్ణ మాట్లాడినట్టు ఒకటి తగ్గింది, అది పోజేసుకుంటాక ఇక్కడికి వచ్చాం. ఏంటది? గౌరవం. అది ఎక్కడుంది? వడ్డే రఘురాం గారి దగ్గర ఉంది. అది పొందడానికి మనం వచ్చాం. ఇప్పుడు కొట్టు సత్యనారాయణ గారి దగ్గర ఇంతకు ముందర ఉన్నదే కార్యకర్తలకి మధ్య ఎలాగంటే, నాకు తెలిసినలో చిన్న సామెత, చెరువు మందే, నీళ్లు మనే, చేపలు మనే, ఎప్పుడు కాలితే అప్పుడు తీసుకోవచ్చు అనేది అతని అభిప్రాయం. తీసుకోవాలంటే జాలర కూడా ఒకటి కావాలి, ఆడే కార్యకర్త. వాళ్ళు లేకుండా చేప వచ్చి గొట్టు మీద పడదు. అలాగ ఆయన తెలుసుకోకపోవడం, ఆ చెరువులో చేపలు ఎప్పుడైనా అలాగే ఉంటాయి, మనమే పట్టుకుని మనమే తినచ్చు అనుకున్నాడు. కానీ పట్టి వాళ్ళు లేక ఇలాగ అయిపోయింది. అందుకని మనకి గౌరవం ఇవన్నీ తగ్గాలంటే మనకు కావాల్సిన వ్యక్తి వడ్డే రఘురాం. వడ్డే రఘురామ నాయుడు మనకు కావాలి. మన గౌరవం తగ్గాలి అని అంటే ఆయన నాయకత్వంలో మనం పనిచేయాలి. ఒకవేళ అనివార్య కారణాల వల్ల ఏదన్నా జరగరాని జరిగితే, ఇందాక ఒక మిత్రుడు మాట్లాడాడు, ఇంకో పార్టీకి వెళ్తాం గట్టా ఏమి లేదు. మనకు అందరికీ వ్యవసాయాలు ఉన్నాయి, ఎన్ని ఎవరికి ఎవరి స్థాయిలో వాళ్ళది. ఇప్పుడు నాకు తెలిసినలో మేము తిరిగినప్పట్లో సీని గారిని నేను చూశాను. అసలు ఆయన కష్టం అంతా ఇంత కాదు. అసలు ఇక్కడ వచ్చిన వాళ్ళు మొట్టమొదట మార్చవలసింది అసలు అతని గురించి మాట్లాడాలి. ఆయన ఎంత కష్టపడ్డాడో నా కళ్ళతో నేను చూశాను. ఆయన ఏమైంది, నెగ్గిన 3 నెలలు ఏమైపోయాడు? ఆయన ఏం చేసాడు? పార్టీని నెగ్గిస్తాక పార్టీ బలోపేతపడటానికే అతను కష్టపడిన కష్టానికే అది జరిగేది. ఏంటిది? ఇందాక ఏదో జడ్పీటీసీ గారు చూపించారు, అదే ఎంపీటీసీకి నోటు, ఈ ఎంపీటీసీకి ఇవి ఏంటి? మమ్మల్ని అంటాడు ఆయన, మమ్మల్ని అంటారు ఏమని, నీకు 4 బిల్డింగ్లు ఇచ్చాను, 10 ఎకరాల సైట్ ఇచ్చాము, మీరు అందరికి ఉపాధి కల్పించాము, ఇచ్చాడు. కానీ ఇక్కడ చాలామంది సచివాలయాలు కట్టారు, రైతు భరోసాలు కట్టారు. ఏం మిగిలిందో వాళ్ళకి తెలియాలి. వాళ్ళకి తెలియాలంటే మనం అందరం ఒదుక్కునే ఉన్నాం కనుక మనం తెలిసినా తెలియకపోయినా మనకి పెద్ద ఇబ్బంది లేదు, అది అందరికీ మనకు తెలుసు అది.
ఈ రాష్ట్రంలో ఒకే రోజు 3 బిల్డింగ్లు ఓపెన్ చేసిన చరిత్ర ఎవరికే లేదు. అది ఆయన కల్పించాను నేను. ఒకే రోజు 3 బిల్డింగ్లు ఓపెనింగ్ ఎవరు చేశాడు? ఇప్పుడు కూడా ఎక్కడైనా అయినా ఇదే. ఇక్కడ ఈ లోపమే కాదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా చాలా లోపం ఉంది. అది కూడా ఆయన తెలుసుకోవాలి. తెలుసుకుని కార్యకర్త ఏంటి, లీడర్ ఏంటి, ఎవరికి ఏం కావాలి అనేది ఆయన కూడా కళ్ళు తెరిచి ఇక్కడ ఎవరికిస్తే నియోజకవర్గం బాగుపడుతుందో అతను కూడా గుర్తించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన ఆంజనేయులు గారు నిర్ణయించినటువంటి ఈ మీటింగ్ని అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని, గతంలో మన వైసీపీ పార్టీ కోసం మన అందరం చాలా కష్టపడిన మాట నిజం. మనం ఏమీ సాధించలేకపోయాం, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, కొట్టు సత్యనారాయణ గారితో దుబ్బులు తిన్నాం, మనకేమీ కూడా మనకి ఉపయోగపడలేదు అనేది మన అందరికీ తెలిసిన విషయం. ఒక కృష్ణాపురం నీలాద్రిపురం గ్రామంలో సర్పంచ్ చేయటం అంటే మాటలు కాదు, అదంతా కంబూరు నియోజకవర్గం, మీకు అందరికీ తెలిసిన విషయమే. అలాంటి కాడ నేను కొంత ధనాన్ని ఖర్చు పెట్టో లేకపోతే నాకున్న కష్టాన్ని ఖర్చు పెట్టో నేను నగ్గితే ఎన్నో ఇబ్బందులు పడి ఎంత నీచంగా చూసేవాడో కొట్టు సత్యనారాయణ గారు మనందరికీ తెలిసిన విషయమే. ఎంత మనోవేదన వేదన వ్యక్తం చేసామో అటువంటి చౌదరీస్ ఉన్నటువంటి గ్రామంలో సర్పంచ్గా చేసి ఒక విధానాన్ని, ఒక సచివాలయం కట్టి, ఒక హాస్పిటల్ కట్టి, 5 మన స్నానఘట్టాలు కట్టి, చెరువులు తవ్వించి, రోడ్లు పోసి, ఒక 9 విగ్రహాలు పెట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నామంటే ఇదంతా ఒక రకంగా మన పార్టీ మాకు కలిసి వచ్చిందనే చెప్పుకోవాలి. కానీ కొట్టు సత్యనారాయణ గారి విషయంలో చాలా ఇబ్బందులు పడ్డాం, ఎవరికీ కూడా ఏమి ఉపయోగపడలేదు. కనీసం మన కూడా జెండా మోసినటువంటి వాళ్ళకి 10 మందికి కూడా న్యాయం చేసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఒక సోదరిమణి మా చెల్లెలకి సమస్య వస్తే జగన్పేటలో కర్రలెట్టి కొట్టుకోవడం ఆంజనేయులు గారు కూడా చూపించాను. ఆ సమస్య కూడా పరిష్కారం చేసుకోలేకపోయాడు ఒక మంత్రిని పెట్టుకుని. ఇదంతా కూడా మనందరికీ ఒక విధంగా తెలిసినా తెలియకపోయినా మౌనంగానే 5 సంవత్సరాలు సాధించామంటే కారణం ఒక మంత్రి కదా, ఏదో ఒక రోజు న్యాయం చేస్తాడో, మన ఇబ్బందులు తీరతాయి, మనకు ఒక సమస్యకి కొలుక్కొద్దని 4 సంవత్సరాలు చూసాం, 5వ సంవత్సరం కూడా చూసాం. 5వ సంవత్సరం లాస్ట్లో ఇళ్ల స్థలాలు ఉన్నాయి సార్, ఒక 20, ఒక 10 మందికి మన జెండా మోసినవాడికి ఇమ్మని నేను వెళ్ళి అడిగితే 10 మందికి న్యాయం చేసే విధానం కూడా ఆయన దగ్గర లేకుండా కళ్ళు మూసుకు పడిపోవటం, కనీసం ఫ్లెక్సీలో కూడా ఫోటో ఇవ్వని పరిస్థితిగా ఉంది మనది. అందువలన ఫ్లెక్సీలోకి ఫోటో ఇచ్చే పరిస్థితి కూడా కుర్రోళ్ళు లేదు. ఓ బంతాట ఆడుకుంటే పోలీసు వాడు తీసుకెళ్తే తీసుకురాలేకపోతున్నాం. ఇది చాలా దుర్మార్గమని నేను ఎదిరిస్తే నన్ను పక్కన పెట్టి నూనె రాధగారు అని ఒక ఆవిడకి ఆ ఊర్లో పెత్తనం ఇచ్చి కష్టపడి పనిచేసి నేను ఏ రకంగా వెంకటేశ్వర స్వామి గుడి ఇచ్చారో ఆ రకంగా నేను గ్రామంలో మళ్ళీ నేను గెలిపించడం కోసం చాలా ప్రయత్నాలు చేసి ఆ కంబోల్లో జెండా కట్టి నేను తలపాక చుట్టుకుని నిలబడితే 15 లక్షల రూపాయలు ఇళ్ల స్థలాలు పూడితే కనీసం బిల్లు కూడా పెట్టదాకే నన్ను తొక్కుపట్టాలనే విధానంతో కొట్టు సత్యనారాయణ గారు నిర్ణయం తీసుకుంటే, నిన్నగాక మొన్న నగ్గినటువంటి జనసేన పార్టీలో బొలిశెట్టి సీని గారి దగ్గరికి వెళ్ళి ఇలా మట్టి తోలని సార్ అంటే వెంటనే ఫోన్ చేసి నేను ఆయనకు ఓటు వేయలేదు, ఓటు వేయమనలేదు, జనాన్ని ఓటు వేయొద్దు అన్నాను. అయినా సరే బొలిశెట్టి సీని గారు అంత విశ్వాసం కూడా కొట్టు సత్యనారాయణ గారి దగ్గర కనపడలేదు నాకు. మొన్నే వెంటనే ఫోన్ చేసి కుర్చీ వేసి కూర్చోమని ఏఈకి ఫోన్ చేసి ఈ సర్పంచ్ మట్టి తోలేడు, ఇతనికి మీరు ఇవ్వాలి, ఇతనికి మీరు బిల్లు పెట్టమన్నాడు. కనీసం ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఒక బొలిశెట్టి సీని గారు ఎమ్మెల్యే గారు అంత ఇది కూడా మనకి ఓటేసి గెలిపించుకున్న కొట్టు సత్యనారాయణ గారి పట్ల మనం సాధించలేకపోయామని మంచి నాయకుడిని ఇక్కడ ఉద్భవించాలని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటూ, అలాగే కొట్టు గారికి మరీ సీట్ ఇస్తే మనందరం ఏంటనేది ఆంజనేయులు గారి సంరక్షణలో మనతో ఒకసారి కూర్చుని మాట్లాడుకుని ఉంటామో ఓడుతామో మనం ఈ పార్టీలు అనేది మనం నిర్ణయం తీసుకుని మనం ఏమైనా సరే అదే అదే మరి మనం గలవెత్తి చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి విధానంలో పెట్టి మనకు కావాల్సినటువంటి నాయకుడిని ఎన్నుకుని మనం నెగ్గించుకునే బాధ్యత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ధైర్యంగా కొట్టు సత్యనారాయణ గారు వాళ్ళు నష్టపోయామని చెప్పరా మీరు ఎవరైనా? అలా చెప్పలే, చెప్పకుండా వద్దాల్సింది జగన్మోహన్ రెడ్డి గారికి. నేను ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలకు గొర్రెలు సీనన్నకి అలాగే ఆంజనేయులు గారికి మీటింగ్ అరేంజ్ చేసిన మీకు అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సహాయం కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేదా ఆర్థికంగా కానీ, లేదా ఎవరైనా దేవాలయం కట్టుకున్నా, లేకపోతే ఏదైనా ఇల్లు కాలిపోయినా, లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చినా సరే నేనున్నానని చెప్పి తన సొంత డబ్బులతో, తన సొంత నిధులతో ప్రతి ఒక్కరిని ఆదుకునే పరిస్థితి ఇవాళ మన నియోజకవర్గం చూస్తున్నాం. ఇవాళ పార్టీ వెంటిలేటర్ల నుంచి మరి ఇవాళ చచ్చిపోయిన పార్టీని ఇవాళ బతికించి మళ్ళీ గడ్డ మీద పడుకోబెట్టాడంటే అది ఒక వడ్డీ రఘురామ నాయుడు గారి వల్ల అయ్యిందని చెప్పి మొత్తం పెద్దలందరూ కూడా ముక్తకంఠంతో కోరుకుంటున్నారు. ఈ సమావేశంలో తెలియపరిచింది, తీర్మానం చేసింది కూడా రఘురామ నాయుడు గారికి ఈ పార్టీ బాధ్యతలు, ఈ నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్తేనే పార్టీ బతికిందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి మీ అందరూ ఇచ్చేశారు. ఇందాకే సతీష్ అన్నయ్య గారు చెప్పినట్టుగా ప్రతి నెలకో 2 నెలకో ఈ కార్యక్రమం పెట్టుకుందాం. మనం వాడి వేడి మనం ఆలోచన అంతా కూడా మన కష్టాలని కూడా అధినాయకత్వానికి అవసరమైతే సొంత ఖర్చులతో 2 బస్సులు 3 బస్సులు మాట్లాడదాం. అధినాయకత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ నియోజకవర్గంలో కొత్త నాయకుడికి రఘురామ గారికి నాయకత్వం అప్పచెప్పే విధంగా మనందరం పోరాటం చేద్దాం.
ఇక్కడికి వచ్చిన వారందరికీ నమస్కారం. ఇక్కడ బాధితులు ఎవరంటే ఓన్లీ అధికారంలో ఉన్న వాళ్ళమే బాధితులం కాదు, కార్యకర్తలు కష్టపడ్డారు, మనము కష్టపడ్డాం. ఖర్చు పెట్టింది ఎంపీటీసీ, సర్పంచ్, జడ్పీటీసీయే కాదు, పార్టీ కోసం కార్యకర్తలు ఖర్చు పెట్టారు, వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేశారు. కాకపోతే ఇప్పుడు మనకి మన దగ్గరికి ఒక అతను వస్తారు, నాకు ఇలా పలానా ఇబ్బంది ఉంది అని చెప్తారు. రండి మన ఎమ్మెల్యే గారు ఉన్నారని మనం తీసుకెళ్తాం. అక్కడికి వెళ్ళాక ఏరా నువ్వు వచ్చావేంట్రా, నీకు పని ఏంటి అన్నారు అనుకో, అతని దగ్గర మనం తీసుకొచ్చిన అతని దగ్గర విలువ ఉండదు మనకి. అప్పుడు ఏమనిపిస్తుంది, ఈడికే ఆడి దగ్గర విలువ లేదు, నన్ను తీసుకెళ్ళి నాకేం చేస్తాడా అనిపిస్తుంది. అంతే కదా, మనకి ముందు కావాల్సింది మనకి ఏదో ముందు మనకు కావాల్సింది మనకి ఏదో చేసేయాలి, మనకి ఏదో డబ్బు ఇచ్చేయాలి, కాంట్రాక్ట్లు ఇచ్చేయాలని కాదు. ముందు మనం వెళ్ళగానే అదిగో మన కోసం ఒక అతను తీసుకొచ్చాడు, ముందు కూర్చోబెడదాం, అతని బాధ ఏంటో మనం విందాం, మనం చేయగలిగినంత చేద్దాం, లేకపోతే టైం పడుతుందని మనం చెప్దాం. అలా అని మనకి ఇప్పుడు ఎవరు గౌరవం పొందలేదని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అందుకని ఇప్పుడు మనకి కొత్త నాయకత్వం కావాలి. ఆ నాయకత్వం ఎవరో ఇప్పుడు మన అందరి మనసులోనే ఉంది, కాకపోతే చెప్పడానికి భయపడుతున్నారు. నేను చెప్తున్నాను, మనకి వడ్డు రఘురామ్ నాయుడు గారి నాయకత్వం కావాలి.
గుర్తింపు కావాలి, అది ఆయన ఇవ్వలేకపోయాడు. ఈరోజు ఇప్పుడు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎవరు పార్టీలు బయటికి పోలేదే, అందరం కష్టపడి అధికార పార్టీ వాళ్ళు ఎంత దుందుడుకుగా ఉన్నా సరే మన అందరం ఓపిక ఎందుకుంటున్నాం? పార్టీ భవిష్యత్తులో మనందరం కష్టపడాలి, పార్టీకి భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి, మళ్ళీ మన అందరం ఆనందంగా ఉంటాం. మరి అలాంటప్పుడు ఈ నాయకుడు ఇక్కడ అతను కావచ్చు, ఎవరైనా నియోజకవర్గం వచ్చి ఏ నాయకుడైనా సరే ముందుగా కార్యకర్తలను అభిమానించి గౌరవించి ఆప్యాయంగా కౌగిలించుకున్న రోజునే పార్టీ మరింత స్పీడ్గా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందని మరి ఆ మిత్రులు కాబోయే నాయకులు మరి దీన్ని అర్థం చేసుకుని అందరినీ కూడా ఆప్యాయంగా కలిసి ఏ ఒక్కరు ముగ్గురు కోటలు కాకుండా అందరినీ ఆప్యాయంగా కలిసి నియోజకవర్గంలో మంచి పొజిషన్లోకి రావాలని మరి కొట్టు సత్యనారాయణ అనేది నేను పెద్దగా విమర్శించను. ఎందుకంటే ఆయన వ్యవహార శైలి ఆయనది, దాన్ని ఎందుకంటే ఆయన మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ కార్యకర్తలకు కావాల్సిన మాత్రం గౌరవం అనేది మాత్రం అందరూ కూడా తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ఒక రకంగా కార్యకర్తల సమావేశం, మరో రకంగా బాధితుల సమావేశం. అందరం బాధితులమే. ఒకళ్ళ బాధ ఒకళ్ళు అక్కడ కూర్చుని చెప్పుకుంటే ఇద్దరికి ముగ్గురికే తెలుస్తుంది. ఇలా అందరూ ఒక చోట ఉండి ఇలా ఈ స్థానంలో నిలబడి చెప్తే ప్రతి ఒక్కడి బాధ అందరికీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఆంజనేయులు గారు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఇవాళ మన ఆవేశం అంతా ఇక్కడ వెళ్ళగక్కుని కొంత మన మనసులో ఉన్నటువంటి మంటను చల్లార్చుకుని భవిష్యత్తులో ఏం చేద్దాం అనే ఆలోచన కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశారని నేను అనుకుంటున్నాను.
మీ అందరికీ తెలుసు, చాలామంది పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేస్తున్నటువంటి ఉన్నారు. అంతకంటే నాయకుడు మొదలైనప్పటి నుంచి పనిచేస్తున్న వాళ్ళు 30 years industry అంటారు కదా ఏ సినిమాలో, ఆ 30 years industry అప్పటి నుంచి కూడా పనిచేస్తున్న వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ 30 సంవత్సరాల్లో ఏమయ్యాం మనం? 30 సంవత్సరాల ఆవేదన ఒక గంటలోనో 2 గంటలోనో ఒక రోజులోనో వెళ్ళగక్కుంటే సమయం సరిపోదేమో. మనం అంటే చాలామంది సామాన్య కార్యకర్తలు, ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. మనం చిన్న బాధితులు అయితే వీళ్ళందరూ పెద్ద బాధితులు, వెనకాల కూర్చున్న వాళ్ళందరూ. ఒక జడ్పీటీసీ గారు వరలక్ష్మి గారు ఒక బాధితురాలే, ఆంజనేయులు గారు బాధితురాలే, బలుసులు గారు, గోవింద్ గారు, వాళ్ళందరూ కూడా బాధితులే. ఆ బాధ ఏంటనేది వాళ్ళ మనసుకు తెలుసు, మనకే తెలుసు, కానీ ఓపెన్గా చెప్పుకోకూడదు. ఎందుకంటే 30 సంవత్సరాలు ఒక వ్యక్తి వెనకాల ఉండి మనం ఇవాళ మనం విభేదించి వచ్చాం కాబట్టి విపరీతంగా మాట్లాడటం అనేది మన సంస్కారాన్ని, మన వ్యక్తిత్వాన్ని మనం తగ్గించుకున్నట్టు అవుతుంది. అవన్నీ మనకు వద్దు. జరిగింది ఏదో జరిగిపోయింది. భవిష్యత్తులో మనం ఐకమత్యంగా ఉండి మన ఐకమత్యాన్ని చిన్నాభిన్నం చేయకుండా, మనలో ఒకరికొకరికి గొడవలు పెట్టకుండా మనల్ని ఏకతాటిపై నడిపించే ఒక వ్యక్తి, ఒక నాయకుడు మనకు కావాలని మనం కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయం మరి మనం ఇక్కడ ఈ సమావేశం ద్వారా ఆయన దృష్టికి వెళ్ళేలా చేయమని పెద్దలను కోరుతున్నాను నేను. ఎందుకంటే సహజమే ఓడిపోవడం, గెలవడం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. గెలుపోవటం సహజమే అని అంటారు, కానీ ఆ ఓటమి కూడా అర్థం లేని ఓటమి అయితే ఎలా ఉంటుంది? 15,000తో గెలిచి 62,000తో ఓడిపోవటం ఏంటి? అంత దిగజారిపోయిందా పార్టీ ఎక్కడంటే లేదు. ప్రతి ఊర్లోనూ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ కేడరు పటిష్టంగానే ఉంది. ఏదో 10,000 15,000 తేడాలు ఓడిపోవడం అనేది చాలా సహజమైన విషయం. కానీ గెలిచిన వ్యక్తికి వచ్చినంత మెజార్టీ ఎంత వచ్చిందో అన్ని ఓట్లు కూడా పడిన పరిస్థితి, మన పార్టీ అంత దుస్థితిలోకి వెళ్ళిపోయిందంటే దీనికి కారణం ఏంటో మనకు తెలుసు. కానీ ఆయనకు తెలియాలని మన ఆవేదన అంతా. ఈ ఆవేదనను మనం ఆ దృష్టికి, పెద్ద ఆయన దృష్టికి, అధిష్టానం దృష్టికి తీసుకెళ్లవలసిందిగా ఈ సమావేశంలోనికి నాయకత్వం వహిస్తున్న వారిని ఒక సామాన్య కార్యకర్తగా నేను కోరుతున్నాను. ఇలాంటి బాధలు ఎన్నో ఉన్నాయి మనకు. ఈ బాధలన్నింటినీ మనం గట్టెక్కించుకుని మనం వాటిని మర్చిపోయి ఒక కొత్త ఉత్తేజంతో పనిచేస్తేనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలనేటువంటి కల మనందరికీ ఉంది. కాబట్టి ఆ కల నెరవేరాలంటే మనకు ఒక నాయకత్వం కావాలి, మనందరినీ ఏకతాటిపైకి నడిపించే నాయకుడు కావాలి. ఆయన ఏం తక్కువ చేశాం మీకు? ఏ రోడ్డు కాంట్రాక్ట్లు ఇవ్వలేదా? బిల్డింగ్లు ఇవ్వలేదా? డ్రైనేజ్ కాంట్రాక్ట్లు ఇవ్వలేదా? నువ్వు చెప్తే ఏ పని చేయలేదు అన్న ప్రశ్న మీ అందరిలోకి చాలామందికి ఎదురై ఉంటుంది. కానీ ఒక్కటి తగ్గింది, ఒక్కటి తగ్గింది. అవన్నీ ఇచ్చినాయో లేవో కాదు, అవన్నీ ఉన్నాయో లేవో, ఇచ్చారో లేదో మనందరికీ తెలుసు. వాటి వల్ల మనం ఎంత బాగుపడ్డామో కూడా మనందరికీ తెలుసు. కానీ ఒక్కటి తగ్గిన విషయం ఏంటి? మర్యాద. ఆ మర్యాద కోసం మనం ఏడుస్తున్నాం, ఆ మర్యాద కోసం మనం పాకులాడుతున్నాం. ఇక్కడ ఆ మర్యాద మనకు కావాలి, మన ఆత్మ గౌరవం మనకు కావాలి. మనం ఎవరు కూడా కాంట్రాక్టులు చేసో లేకపోతే వ్యాపారాలు చేసో ఆ వ్యాపారానికి రాజకీయాన్ని అండగా చేసుకుని సంపాదించాలనే ఉద్దేశంతో కాదు. గ్రామంలో మనకు గౌరవం ఉండాలి, మన వెనకాల 10 మంది ఉండాలి. ఆ 10 మందికి ఏదన్నా కష్టం వస్తే మనం ఆదుకోవాలి, ఆ 10 మందికి ఏదన్నా ఆపద వస్తే మనం అండగా నిలబడాలి. మనం ఆదుకోవాలన్నా మనం అండగా నిలబడాలన్నా మనకు అండగా నియోజకవర్గ స్థాయిలో ఒక నాయకుడు ఉండాలి. ఆ నాయకుడి దగ్గరికి మనం మన దగ్గరికి వచ్చిన వాళ్ళు తీసుకెళ్తే మనం తీసుకెళ్ళిన 10 మంది దగ్గర మన గౌరవం నిలబడాలి. కానీ ఆ 10 మంది దగ్గరే నువ్వెవడరా ఎలాంటి వాడిని తీసుకొచ్చావు, నువ్వెవడరా ఈ పనికి వచ్చావు, ఏ దెంగేద్దాం అనుకుంటున్నావా, బూతులు మాట్లాడి క్షమించండి, ఇలాంటి మాటలు చాలాసార్లు అనుభవించి ఏమి చేయలేని పరిస్థితిలో ఆ రోజు పార్టీ నిర్ణయం కోసమే పనిచేసాం. మొన్న ఎలక్షన్లో కూడా చాలామంది ఒత్తిడి చేశారు, కులపరంగా ఒత్తిడి చేశారు మాలాంటి వాళ్ళు. ఎందుకు అక్కడ ఉండి మీకేం ఉపయోగం, ఇక్కడికి రాండి, మీకు అది చేస్తాం ఇది చేద్దాం అని కొన్ని ఆశలు కూడా చూపించారు. కానీ అవి ఏటికి లొంగకుండా జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వమే మాకు కావాలి, గెలిచినా కూడా రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి, కాంగ్రెస్ పార్టీ కాలం నుంచి మేము 30 సంవత్సరాలుగా ఉన్నాం. మేము మళ్ళీ డీవియేట్ అవి పక్కదారి పెట్టే అవకాశం మాకు లేదు, మేము చెయ్యం అని ఒక మాటకి నిలబడి చేసాం. ఇంకా ఎన్నాళ్ళ నేనే కేజీఎఫ్లో బానిసల్లా మీరందరూ బానిసలే, ఈ బంగారు కానీ నేనే ఎప్పుడు ఓనర్గా ఉంటానంటే కుదరదు. అలాగే కుదిరితే మాత్రం మేము మా దారి చూసుకుంటానే ఒక కార్యకర్తగా మీ అందరి తరఫున నేను తెలియజేస్తాను. మేమేమి అలా కట్టుబడి ఉన్నాం అంటే ఉండే ఓపిక ఇంక మాకు లేదు, ఉండే ఓపిక మాకు ఎంత మాత్రం లేదు. మీరు అధిష్టానం కళ్ళు తెరిచి ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని, నాయకుడిని అందిస్తే ఆ నాయకుడి బాటలో మేము నడుస్తాం, పార్టీని మళ్ళీ విజయ తీరాలను మేము చేరుస్తాం అని ప్రతి కార్యకర్త మనసులో ఉంది. దానికి మీరు అధిష్టానం తగిన చర్యలు తీసుకోమని, అలా కాని పక్షంలో మేమందరం కూడా ఇంట్లో ఉండి ఎవరి పని వాళ్ళు చేసుకుంటాం, ఎవరి కూలి పని వాళ్ళు చేసుకుంటాం, ఎవరు వ్యవసాయం వాళ్ళు చేసుకుంటాం, ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకుంటాం తప్ప రాజకీయం జోలికి రాము అని తెలియజేస్తాం. ఎందుకంటే ఎక్కువ మాట్లాడాలనే ఆవేశం లోపల ఉన్నప్పటికీ సంస్కారం అడ్డం వస్తుంది, మన వ్యక్తిత్వాన్ని మనం కుదించుకున్నట్టు అవుతుంది. కాబట్టి మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ పార్టీకైనా కార్యకర్త అనేటువంటి వాడు చాలా ముఖ్యం.
ఈవేళ మనతోటి చేయించుకుని గెలిచిన తర్వాత కార్యకర్త అన్నవాడు వెళ్తే పట్టించుకోలేని పరిస్థితి అయితే ఈ నియోజకవర్గంలో కనపడింది. ఇప్పుడు మనందరం కూడా ఐకమత్యంగా ఉండి కార్యకర్తలకు న్యాయం చేస్తానన్న నాయకుడినే రేపొద్దున మనం ఎన్నుకోవాలి తప్పించి, ఎందుకంటే ఎవడైనా పని మీద మన దగ్గరికి వస్తున్నాడంటే భయం వేసింది. మన స్థాయిలో చేయగలిగే పని అయితే చేసి పెట్టుకోవడం, మన స్థాయిలో అవలేని పని అయితే ఆడికి మనం చేయలేము, ఈవేళ పరిస్థితి ఎలా ఉందంటే ఎవడైనా సరే మా దగ్గరికి రండిరా మేము పని చేసి పెడతామని చెప్పి తీసుకెళ్ళి పని చేసి పెట్టే పరిస్థితి అయితే ఈవేళ ప్రభుత్వంలో, ఈవేళ ఆ కూటమి నాయకుల్లో ఉండే పరిస్థితి అయితే అలా ఉంది. మన ప్రభుత్వంలో ప్రతి కార్యకర్త ఇబ్బంది పడి ఉంటాడు. ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కడికి ఏదో ఇబ్బంది ఉంటుంది. మన ప్రభుత్వం వేళ అధికారంలో లేము, మనం ఏమి చేయలేకపోవడంలో తప్పులేదు. మన అధికారంలో ఉండి కూడా మనం ఏమి చేయలేని పరిస్థితిలో ఉండిపోయింది.